బాయ్సాబ్ను యాద్ చేసుకుంటున్న కట్టర్ బీజేపీ లీడర్లు. అరవింద్ ఒంటెత్తు పోకడలతో ఇందూర్ బీజేపీ కకావికలం. డబ్బున్న వారికి, అరవింద్కు అనుకూలులకు మాత్రమే టికెట్లు. మర్యాద దక్కలేదు, వారికి గౌరవం లేదు. అంతా కమర్షియల్ అయిపోయిన పార్టీ పరిస్థితి. ఇందూర్ బీజేపీలో ఇదా నయా ట్రెండ్. ఇందూర్ బీజేపీని పట్టుకొని ఇంకా వేలాడుతున్న కట్టర్ బీజేపీ లీడర్లు ఇప్పుడు బాయ్సాబ్ను యాద్ చేసుకుంటున్నారు. బాయ్సాబ్ అంటే ఆ పార్టీ సీనియర్ లీడర్ ఎండ లక్ష్మీనారాయణ. తెలంగాణ వాదం బలంగా ఉన్న సమయంలో నిజామాబాద్ ఉప ఎన్నికల్లో డిఎస్ను ఓడగొట్టిన చరిత్ర ఎండలది. పార్టీని నమ్ముకుని ఉన్నవారిని, సిద్ధాంతాలకు అనుకూలంగా పనిచేసిన నిజాయితీ పరులైన కార్యకర్తలను కాపాడుకుంటాడనే పేరు లక్ష్మీనారాయణకు ఉంది. కానీ అరవింద్ ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత పార్టీ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అంతా తానే నడిపిస్తున్నాడు. ఎండలనే కాదు, ఆయన వర్గాన్నే దూరం పెట్టేశాడు అరవింద్. ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ ఎన్నికల వేళ కట్టర్ బీజేపీ లీడర్లు బాయ్సాబ్ను యాద్ చేసుకుంటున్నారు. ఆయన ఉంటే మాకు న్యాయం జరిగేదని వాపోతున్నారు. అరవింద్ మాత్రం టికెట్లు ఆశించిన వారు పార్టీ వాళ్ళు కాకపోయినా సరే, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండకపోయినా సరే, డబ్బులుంటే చాలు టికెట్లు ఇచ్చేస్తామంటున్నారు. దీనిపైనే గుర్రమంటున్నారు అంతా. ఇందూరు బీజేపీ ఇప్పుడు అరవింద్ పార్టీగా మారింది. పూర్తిగా కమర్షియల్ అయిపోయిందని మండిపడుతున్నారు బీజేపీ కరడుగట్టిన లీడర్లు. తను అనుకున్నదే అక్కడ వేదం. నో సీనియారిటీ, నో సిన్సియారిటీ. ఇప్పుడు అక్కడ అదే సిద్ధాంతం నడుస్తున్నదని బగ్గుమంటున్నారు.